జయ జయ దుర్గతి నాశిని అనేప్పుడే దుఃఖ కారణమైన విషయాలన్నింటినీ నాశనం చేసి కామిని నీకు ఒక ఏవైతే వాంఛితములు ఉన్నాయో అవన్నిటిని సర్వఫలప్రద అన్ని ఫలితాలని ఇస్తుంది. కానీ అది నీ భాగ్యంలో ఎంత ఉందో దానికి రెట్టింపు ఇస్తుంది అని చెప్తూ శాస్త్రమయే విధికి అనుకూలంగానే ఇస్తుంది. ఎంత ఇస్తుంది అనే ఒక ప్రశ్న వస్తుంది కాబట్టి దీని తర్వాత వాక్యంలో చెప్తారు. రథ గజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే. రథము, గజము, అశ్వము, పదాది అని నాలుగు రకాల చతురంగ బలాలు అని అంటాం, రాజులకి ఉంటాయి. అంటే గజ బలము, అశ్వబలము, రథ బలము, పదాది బలము అని. వీళ్ళందరితో సమావృత, వీళ్ళందరితో కూడిన పరిజన మండిత. పరిజనులు అంటే సేవకి సేవకులతో కలిపి, పరివారంలో ఉండే బంధువులతో కలిపి, మిత్రులతో కలిపి సుఖ సంతోషములతో ఉండేంత లోకయుక్తమైన ఆనందకరమైన శక్తిని ప్రసాదిస్తుంది అని అర్థం అన్నమాట. ఒక అర్థం. ఇంకొక అర్థం ఏంటంటే రథ గజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే, వీళ్ళందరితో కలిసిన పరిజనులతో సేవింపబడుతున్న తల్లి అని అర్థం. ఆ ఒక్క అర్థం అమ్మవారి యొక్క స్తోత్రంలో ఉన్న గూఢార్థానికి మనం తీసుకునేటప్పుడు అమ్మవారు ఇంతకు ముందు వాక్యంలో చెప్పినట్టుగా నీ సర్వఫలప్రదాయిని అని అన్నారు కాబట్టి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనే ఒక క్వశ్చన్ మార్క్ మనలో పుడుతుంది. కాబట్టి దానికి ఆన్సర్గానే ఇటువంటి అంటే రథ గజ తురంగ అంటే రథము అంటే వాహన యోగము, గజము అంటే గజకేసర యోగము అంటారు, యశోకీర్తి ఇత్యాది ఉంటే యోగము, అశ్వము అంటే ఆలోచన విధానంలో వీరత్వము, శూరత్వము, ధైర్యము, సాహసము. అలాగే పదాది అంటే జనులు కూడా నడిచేవారు, కూడా వచ్చేవారు, వారి యొక్క బలము. అలాగే సమావృత పరిజన మండిత, పరిజనులు అనగా ఎందాక చెప్పుకున్నట్టుగా పరివారం దగ్గర నుంచి, మిత్రుల దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, సహోద్యోగుల దగ్గర నుంచి వీళ్ళందరి యొక్క సహాయంతో పాటు సేవకులతో పాటు కూడిన సుఖాన్ని ఇస్తుంది అని చెప్తూనే ఇటువంటి శక్తి ఎవరికి ఎటువంటి తాపాన్నైనా నాశనం చేస్తుందని చెప్పడానికే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత, హరిహర బ్రహ్మాదులచే పూజింపబడ్డ మహాలక్ష్మి తాప నివారిణి, తాపత్రయములు అని అంటాం అన్నమాట. తాపత్రయము అంటే తాపము అంటే అందరికీ తెలిసిందే. ఒక ఇచ్ఛ వాంఛ అధికంగా వెళ్ళి అది మనల్ని వశపరుచుకునే స్థాయికి వెళ్ళిపోతే దాన్ని తాపము అని అంటాము. అటువంటి తాపదోషములు ఏవైతే ఉన్నాయో దాన్ని